పోయినా ఇంటికి పోయి వచ్చిన.
వేరు నిలిచి పరంగా రెండు కలిసి పరంగా నీళ్ళ మీద పూజల వల్ల నీవే గంగమ్మ దేవి మాయమ్మ. ఎద్దులు గోరినాయి మద్దుల నీడ మద్దుల నీడ ఎర్రన్న గోరినాడు ఎరగొల్ల బోడే బాగుల్ల బోడు. గంగని ఎల్లమ్మంట పేరు మారుతున్నది హై. పేరు మారుతున్నది రామ రామ. అలనాడు రేణుక ఎల్లమ్మ కుమ్మరి వాడ పోయింది ఒకళ్ళ పొన్నగంత పట్టుకుని చేత పట్టుకొని ఎక్కడ ఎక్కడ పోవాలని ఎవరింటి పోవాలని చెప్పి చూసే వరకల్లా మరి ఆలనాడు అది మా చెప్పిన మధ్యాహ్నం గొల్ల వాళ్ళు నాలుగు జాతులు 18 వర్ణాలు ఎరిగిన గౌల వాళ్ళ భద్రుని కళ్ళవారు చూడాలని అన్నదే. తల్లి బయలు వెళ్ళింది రామ రామ. వైశాఖ వనము రామ రామ. తల్లి రావచ్చింది రామ రామ. అవతారం పడమార్చుకొని రేణుక ఎల్లమ్మ మరి కూని కుష్టాది అవతారం మీద కనుకనేమి ఆ వైశాఖం ఏరవచ్చు రేణుక. రండయ్య ఎన్నాల రామ రామ. నాలుగలిండి పోతా ఉండు రామ రామ. నాలుగలిండి పోతున్నాయి పెదులారి పోతున్నాయి సురదాన.
అంటారు ఇంటారు అన్నలారా, నా నాలుగలిండి పోతుంది అన్నలారా. అన్నలారా, సురదానమేమని వరకల్లా
ఏమి తాము ఈ పేరారంకి వచ్చిన నుంచి అందరు దూరం దూరం ఉంటారు. ఇటారా మా దగ్గర రారి. అది మేమేం కొట్టం తిట్టాం, దగ్గర రారి. కొట్టము కొట్టని తిట్టి దగ్గర రారి, దగ్గర రారి, మరే మా దగ్గర రారి. మరి అన్నలారా, సురవయ్యమంటే ఒకవేళ పొద్దున బేరము తెరలేదు, ఎడమ చేత పైసలు ఇస్తే కుడి చేత కళ్ళు వస్తాము. పొద్దున బేరము మా దగ్గర ఉద్దరలేదు అంటున్నా.
అన్నలారా, నా దగ్గర పేయంత దెబ్బలు కొట్టా పేరుకొక్క కొడతలేదు నైనా. నా వద్ద పైసలు ఏమయ్యన్నా అన్నలారా, ఓ ఎన్న కావడ చెట్టిలారా అన్నలారా, ఎంత దెబ్బలు కొట్టా నా దగ్గర పేరుకొక్క కొడతలేదు అన్నా.
ఓమ్మా, లేకపోతే గిట్లనే ఉంటది. నువ్వు వెళ్ళిపోతావా? ఒకవేళ మమ్మల్ని వెళ్ళగొట్టమంటావా?
మరి ఎప్పటిగా ఒకవేళ కనుక తీడు కొరని మెడలు మీద వేసి ఎల్ల నొక్కమని వరకల్లా కాదంటే కడద కోసి ఎండ తిరిగి అన్నలారా, నేనే వెళ్ళిపోతున్నా నీరేనక ఎల్లమ్మ. వనములకెళ్ళి ఎప్పటిగా 5 అడుగులు పక్క జరిగింది నేనా. ఒరే కౌల వల్ల మీ కళ్ళ మదాను మగను కళ్ళ చూస్తానన్నది. పిడిగడి యాబాకు బండరు చేత పట్టుకొని మరి ఎరణమాదేవ ఎలక మహారాజా, ఎరణమాదేవ ఎలక మహారాజా, ఓరి అమ్మన వారు రేణుక ఎల్లమ్మ పిడిగడంతా యాపక బండారు చేత బూడారు పడతా ఉన్నది. సిగమూడి ఇప్పబట్టే శివుని ప్రార్థన చెయ్యబట్టే రేగమూడి ఇప్పబట్టే రాను ప్రార్థన చెయ్యబట్టేరా, రాముని ప్రార్థన చెయ్యబట్టేరా. వరి వెయ్యికొక్క మంత్రమల్ల వేదమల్ల చదవబట్టే కోటికొక్క మంత్రమల్ల నోడు వెళ్ళ బోధ పోసేనా, నోడు వెళ్ళ బోధ పోసేనా. తండ్రి అయిపోయిన తారక మంత్రము, తారక మంత్రము తని వెళ్ళారా, తని వెళ్ళ బోధ పోసేనా. ఒరి వనం మీద కొడతా ఉన్నది, ఒరి వనం మీద తల్లినైతే కొడతా ఉంటే మొగిల పడితే మొగిపోయాను తలగబడితే గోల మీద పడతా ఉంటే గోలాపేను తలగబట్టేనా, గోలాపేను తలగబట్టేనా, గురు లోపల కొండలు పడతలేనా, పురుగులు మల్లెలు అయితే ఉన్నవి. ఆ పురుగులు మల్లెలు ఎవరికల్లా మరి పొద్దు పొద్దు కలగని గెలిమి కవుల వాళ్ళనైనా మోతు ముస్తాదు కాబట్టి ఈపినేసుకొనినా వనమునకొచ్చిరి రామ రామ, వనమునకొచ్చిరి రామ రామ. వనము లోపల ఏరు వచ్చేవరకల్లా ఎన్నడూ లేని ఒకళ్ళ కుల పేరు కలిగింది, మొగి పేరు కలిగింది, సురదూడ వద్దనైనా కలైనది. అన్నలార మనకు యొక్క వనము లోపల మంత్రం తంత్రం వచ్చేది చేతలు ఏమి కావచ్చైనా ఆనాడు ఒకవేళ కనుక దీపం ఉన్న చోటంటే అటువంటి నైనా మరి ఇలనాడు లెక్క కనుక ఎరకల అటువంటి శివసత్రులు ఏరునైనా ఎరకలు కూడా పోవాలి, ఎరకల సాని దొరకరావాలని. ఒరే ఎరకలమ్మ దాడుల, ఎరకలమ్మ దాడుల వాళ్ళు బయలు వెళ్ళరి, ఆవిడ ఆవిడెళ్ళరి, రెండు వావిడెళ్ళరి, పాయక 12రా 12 వామిడరా వాళ్ళు పోతా ఉంటే ఎవరి కళ్ళ చూసిరి, ఆ ఎవరి కళ్ళ చూసిరేనా అమ్మవారి మాత్రం మీద సరైన కళ్ళమ్మ కళ్ళవార చూసింది. వేరే ఎరకలమ్మ వస్తే నా కనుక చెప్పును చెప్పకపోనని మనడగ వల్ల మలిపింది పుట్టి, అట్టడగ వల్ల అల్లుకొని పుట్టి,
కొబ్బరికాయలు కొట్టిరా
పుట్టడు గవల బల కుదిర్చి పుట్టినైనా, పుట్టి లోపల కావెల్లి పెట్టినైనా, నల్ల ఈర కట్టింది, నల్ల రేఖ తొడిగింది నేనా, వంక కొప్పు కట్టి కొప్పు లోపలి మల్లెలు మోసుకొని వచ్చింది ఎరకల స్వామి నాయమ్మ నిర్వనితనే బొమ్మ, వచ్చింది ఎరకల స్వామి నాయమ్మ నిర్వనితనే బొమ్మ. భూమి ఆకాశము పుట్టక ముందు ఇక పెరగాక ముందు నలగల్లా తల్లిదండ్రి నామమే లేదు, ఇక నాకరిగే లేదు. మాది మందలగిరి మది గోలుకొండ, మది మది గోలుకొండ, మాయ తయ్యలమ్మ జయ మామ జయ జాను నా మొగుడు తోడయ్యా. ఎరకడగరే అమ్మ ఎరగో అమ్మ ఎరగో. 6 నెలల గంట చేత 3 నెలల ముచ్చట కర్మ గాచారం కలిపి చెబుతున్నా నేనే. నిండు నీళ్ళ బాయి లోపల రాయి వేసి ఎన్ని వదినాలు నీళ్ళు లెక్క పెట్టి చెబుతున్నా. తీసుకొచ్చి ముందు నిలబెడితే కడుపు లోపల పిల్లాడి పిల్ల మగ పిల్లలు ఏర్పాటు చేసి చెబుతున్నా. ఎరగో ఎరగో ఎప్పుడుగా గవల్ల వాళ్ళు ఎదురుగా వచ్చారైనా
ఒకరోజు
ఏమిరా బర్రెలు ఎక్కడికైనా వస్తుంది. మరి ఎననాడు గవల్ల వాళ్ళు ఏమంట ఉన్నారు?
మరి ఎక్కమైన తీగ ఏ రడ్డమైనట్టు ఇవాళ దినమందు తల్లి అమ్మ మా గడ్డం వచ్చినవమ్మా ఓయమ్మా, మేమే వస్తుంటే నువ్వే వచ్చినావు తల్లి. మా యొక్క వైశాఖ వనంకి వచ్చి ఎరక చెప్పాలి.
మీ వనంలో బల మంత్రమా తంత్రమా చెడుదు చెల్లదు తల్లం ఏమో జరిగిందని నా దగ్గరకు వచ్చిరా.
కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయి.
చిన్నదేముంది నేనా? నేను వచ్చిందే మీ కొరకు, వెళ్ళిందే మీ కొరకునైనా. సరేనన్నది రేరుకలమ్మ కనుక రేకులు వేషం మీద ఉన్న రేణుక ఎల్లమ్మ వనములాకొచ్చాను రామ రామ, వనములాకొచ్చాను రామ రామ, వనము లోపలికి వచ్చే రేణుక వనము లోపల ఏరవచ్చి వనము లోపల పుట్టి కింద దించిందనైనా. ఎరకల దాని వేషం మీద ఉన్న రేణుక ఎల్లమ్మ ఎరక చెప్పుతున్నది. ఇంటారు అన్నాయి అన్నారు ఓ ఎన్న గౌడి ఎడ్డిలారాయ్ అన్నలారా. అందవికారం పొందు భోగారం తోటి కనికరం ఎవరో జోగురాలు వచ్చను మిమ్మల్ని సురదానమయమన్నది అన్నాయ్ అన్నలారా. పుట్టి పుణ్యానికి సురమయ్యమండ్రి అన్నాయ్ అన్నలారా.
మీరు ఉట్టి పుణ్యానికి సురవయమంటే మా దగ్గర లేదు, ఎల్లగొడతారు కదా.
ఎవరైతే మాకేంది, పొద్దుగాల కొంతమంది వస్తారు, సాయంత్రం కొంతమంది వస్తారు. మరి పొద్దుగాల తాళిప్తాము, మాపు తాళిప్తాము, 2 సార్లు తాళిప్తామైనా ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎవరు వచ్చింది మాకే వరకు, వచ్చింది ఎవరో, మరి ఎందుకొరకు వచ్చిందో. ఒకవేళ సురవయమంటా ఒక అడవిలో వచ్చిన మాట నిజమే. మేము పొద్దుడు బేరము ఉద్దరు లేదని ఎల్లగొట్టిన మాట కూడా నిజమే.
ఆమె ఎల్లిపోనంటే మెడల మీద దీడిగొరలు వేసి ఎల్లనుతామన్నారు కదా.
ఓ ఇయ్యాల రేపు ఒక్కటి తాగితే ఒకరు, రెండు తాగితే రూపులు తప్పి ఇదంతా మాటలు మాట్లాడతారు కదా. అయ్యో ఎందుకు వచ్చిన వాళ్ళు పొద్దు పొద్దుగా యాష్ట తాడెక్కి తాడు దిగే వరకు మాకు యాష్ట కొని ఉన్నాము. ఇక ఊకే ఆమె సురవై దానమై దానమై అంటే ఎవడు పోతారు, పొద్దు పొద్దుగా ఉద్దరు లేదని చెప్పి వెళ్ళగొడతామా నువ్వు. దానికి తప్పేముంది?
కాదు కానీ పక్క పంటడు జరంత పోతామంటే నువ్వు సిదరించుకోలే.
వాంతులైతే సిగరెట్ చాలా బగ్గా. అవును.
అయ్యయ్యన్నలారా, ఆమె ఎవరో కాదు, మీ ఇంటి కులదేవత రేణుక ఎల్లమ్మ. మరి ఒకవేళ మీ వనం బాగుపడాలి, మీరందరూ మంచిగా ఉండాలంటే మీ వనం లోపల ఏడుదల్ల ఎల్లమ్మ గుళ్ళు గోపురాలు కట్టాలి. పండ్లు పోనలతోటి భారీగా పంటలు చేసుకుంటే మీ వనం బాగుపడుతుంది, మీరందరూ కనుక బాగుపడతారు.
ఓయమ్మో తల్లి, గీముచ్చట తెలియకనే మేము ఊరంతా తిరిగినాము. వారికేడు శివాజీ బొమ్మ కాడికేని ఆ ఊరవతలకి తక్కువ దూరంకే రాలే. గీముచ్చట తెలియక తల్లి, నీ కాలు భక్తు తల్లి, నీ బాచనైతే మేము ఎంత మంచి మాట చెప్పింది తల్లి. మరి సరే పర్వాలేదు, ఈ వనములో గుడి అయితే కడతాం కానీ, మరి ఎత్తి ఏడతల పడగలు చేస్తాం కానీ తల్లి సత్యంతో ఎరక చెప్పినావు. మరి నీకేం కావాలో ఒకవేళ మరి మా దగ్గర కూడా పోతే ఏనాడు ఏమంటా ఉన్నది, నీకేం కావాలమ్మా? మరి ఎరకలేని వాళ్ళకి ఎరక చెప్పినావు, సత్యం తెలియని వాళ్ళకి సత్యం చెప్పినావు.
అయితే
మరి నువ్వు చెప్పిన దానికి ఏం కావాలో చెప్పు.
ఉట్టిగా పంపిద్దామండి, మీ మనసు ఒప్పుతలేదు, ఏమని ఇచ్చి పంపదామంటే కళ్ళు గిరాగాలే పైసలు ఇవ్వంటావు.
ఆ కళ్ళే ఖరాబ్ అయ్యి ఎవరు రాకపోయా, ఎవరు పైసలు లేకపోయా, మా దగ్గర పైసలే లేకపోయాయి.
అన్నలారా మీరు భయపడవద్దు కనుక మీ వనం లోపల ఉన్నది సురాభాండేశ్వరమేనా? నా బుడ్డి లోపల ఉన్నది పొల్లకాయంత బొడ్డుగురు ఉన్నది, బొడ్డుగురు నిండా సుర వస్తే తాగి వెళ్ళిపోతున్నది.
ఆమెలో అడిగిందమ్మ పెద్దగా అయ్యో తగ్గుతాను కళ్ళు కొడుతుంది, బాగా కొడుతుంది, నాకే కొడుతుంది అసలు. అమ్మో అవునా? ఓవా నీ పనులు ఆత్మగాళ్ళు అయిపోతారు, ఎప్పుడు వచ్చినా అయిపోతారంట. కోరు కోరమంటే ఒకవేళ బొడ్డు గురి నిన్న కళ్ళే కోరినవు, బొడ్డు గురిలోకి ఎంత, దాని పిశాది ఎంత? నేను పొద్దెక్కేడు 7 తాళ్ళు, మాపెక్కేడు 7 తాళ్ళు, 7 7 14 తాళ్ళు. ఒక్క బొత్త వస్తే నీ బొడ్డు గురికి నీటి పలిగిపోతుందేమో. ఒక్క బొత్తిప్పి పోస్తే ఇచ్చుకపోయేదానికి ఓ నాకు పోయి పోయి అంటున్నావు అమ్మ. గదంత లెక్క, దాని లెక్క ఎంత పరమా
సరే రేణుక ఎల్లమ్మ బొడ్డు కురగడ కూర్చుని వరకల్లా సుర చూడబోతే సువాసన వస్తా ఉన్నది. తాగుదామని బొడ్డు గురిగడ కూర్చుని వరకల్లా రావణల్ని మాట గుర్తుకొచ్చిన ఎల్లమ్మకైనా, ఓ భగవంత నా కొడుకు ఇదివరకే నా కొడుకు పేరునాలు పెట్టిననైనా, అమ్మ ఎల్లమ్మ తీయడు కళ్ళకు తాడి ముందలకు మమ్మల కళ్ళ నా కొడుకన్ననైనా, ఇప్పుడే నువ్వు సుర నేను ఎంగిలి వేస్తే నా కొడుకల్ల మాట నిజమైపోతాని. సుర నేను ధరణి మీద వరకు వస్తే దీనికి దివనార్థం ఉండబోదైనా, నా వెంబడి ఉన్నారు ఏడు రక్క ఎల్లన్న పిలుచుకుంటా వాళ్ళకు సుర తాగిపిస్తున్నది. పోషమ్మ కాశమ్మ మైసమ్మ మారిగమ్మ ఏడు రక్క ఎల్లన్న పిలిచింది నేనా. సుర తాగుతున్నారమ్మా రామ రామ, సుర తాగుతున్నారేమి రామ రామ. ఎల్లలు వచ్చి పొట్టు కురగడ కూర్చొని సుర తాగుతుంటే గవల వాళ్ళ వనువు లోపల ఉన్న సుర తీసుకొచ్చి పొట్టుకురు లోపల పోస్తున్నారే. ఆ ఎంతసేపు సుర పోసినా కనుక మీ పొట్టుకురు ఏలు మంది వెళితే ఉంటున్నది.
అవా.
ఇది కళ్ళని పిలవాలి రామ రామ, కళ్ళని పిలవాలి రామ రామ. కళ్ళ కలిమ కలిగ తామరమందు కళ్ళని పిలవాలి కొడుకలారా. మరి ఎలనాడు గోల వాళ్ళకు రేణుకెళ్ళమంటే దీవనార్థి తోడనైనా, మరి ఇలనాడు కనుక ఒకవేళ చిత్తవరి సంస్థానమందనైనా, మరి నాగేశ్ అటువంటి భాగ్యమ్మ పుణ్య సంపదలైనా, మరి ఎప్పటికా ఒకవేళ కనుక గడ్డమాడి ఎరవచ్చి గడ్డ పూజలు ఎట్లా చేస్తా ఉన్నా నేనా?
చంద్రకాలం నాడు కాటమయ్యా నీకు చేపించ కత్తులు కాటమయ్యా. చంద్రకాలం నాడు కాటమయ్యా నీకు చేపించ కత్తులు కాటమయ్యా. ఓ గౌడా ఓ ఎల్ల గౌడా నీతుల ఏమన్నా బాయిలోనే ఎల్లమ్మ అన్నాకి వందలో ఎల్లమ్మ. నా యొక్క బాయిలోనే ఎల్లమ్మ ఏమి వెలిసినావు ఎల్లమ్మ.
ఆహార ఆదిపరాశక్తి అంతమాకాలి దుష్ట సంహారం లేదా బయలుదేరి వస్తుంది. బయలు బొమ్మల ఒకసారి బయలుదేరి వస్తుంది. కానివైనా
అయ్యా ఓలే గురు ప్రేమలు పోతురు.
ఎక్కువ ఏం చెప్పకు కానీ నిమ్మలం అయిందా లేదా 2 ముచ్చట్లు చెప్పు, పటపటని చెప్పు నువ్వు.
ఎవరి వేలు చూడు నా బావ మాదారి శరణాయి బావ పుట్టుల పుట్టినదాని మాకేడు మగలం రేణుకెల్లమ్మ నుండి నాయ వీడ గడమ కుండళ్ళు నాయి గవు పిల్లలు నాయి ఇక గడమ కుండల్ల కాడ ఇక ఆనందపడితే ఇక సంతోషపడితే.
కానీ నిమ్మలం కావాలి,
ఇటు తీసుకురా, ఇటు పట్టుకురా, ముందర పట్టుకురా.
మంగళారతులు ఎర్రమ్మ ఇటు.
మామా.
హారతిదిగో మంగళహారతిదిగో గంగారామరాజు హారతిదిగో
హారతి ఇదిగో మంగళ హారతి ఇదిగో, బొడ్రాయి పొదలింగ నీకు హారతి ఇదిగో.
హారతిదిగో మంగళహారతిదిగో.
ఇది మన శంభు.